హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే స కొత్తగా చూస్తున్న వారు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే సబ్స్క్రైబర్స్ అందరూ ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి తప్పకుండా. అలాగే ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి phool makhana పాయసం అండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకున్న తర్వాత అది హీట్ అయిన తర్వాత పూల్ మఖానాని ఒక కప్పు తీసుకుందాం మనం. ఒక కప్పు తీసుకుని దాన్ని బాగా రోస్ట్ చేసుకోవాలండి. మనం ఇలా అంటే పొడి పొడిగా అయిపోవాలి, అప్పటి వరకు రోస్ట్ చేసుకోవాలి బాగా సిమ్లో పెట్టుకొని. పిల్లలకి ఇది చాలా మంచిదండి, హైట్ కూడా పెరుగుతారు, హెల్త్కి చాలా మంచిది. వారానికి ఒకసారి అయినా సరే వీటితో ఇలా రెసిపీస్ చేసి పెట్టండి పిల్లలకి. అలాగే కొంచెం మాకు చుట్టుపక్కల రోడ్ సైడ్ ఇల్లు అండి, డిస్టర్బెన్స్గా ఉంటుంది, కొంచెం ఏమనుకోమాకండి. అలాగే ఇదిగోండి ఇప్పుడు చూడండి, ఇలాగా అంటే పొడి పొడిగా అయిపోవాలన్నమాట. అలా అయ్యే వరకు మనం వీటిని రోస్ట్ చేసుకోవాలి. ఇలా అయిన తర్వాత వాటిని ఒక గిన్నెలో తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదిగోండి నేనైతే ఒక గిన్నెలో వాటర్ తీసుకున్నాను, మామూలుగా మంచినీళ్ళు అనమాట, కూలింగ్ వాటర్ కాదు, మామూలు నీళ్ళు. అలా రోస్ట్ చేసుకున్న వాటిని అందులో వేసేయాలన్నమాట. ఒక ఐదు నిమిషాలు పక్కన వదిలేసేయండి అలాగా. ఇప్పుడు మనం ఇదిగోండి నేనైతే సగ్గుబియ్యం కూడా వేసుకుంటున్నాను. ఇందులో ఒక కప్పు నానబెట్టుకున్నాను. ఇలా నానబెట్టుకొని పక్కన పెట్టేసుకొని అదే ప్యాన్లో మళ్ళీ నెయ్యి వేసుకొని బాదం పప్పు, కిస్మిస్లు, అలాగా డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించుకోవాలండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇదిగోండి ఇలాగ అవి తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులో ఒక హాఫ్ లీటర్ పాలు అయితే పోసుకున్నానండి. ఇలా బాగా మరిగించుకోవాలి వాటిని. బాగా మరిగిన లోపల మనం ఇందాక వాటర్లో వేసాం కదండి phool makhana, వాటిలో నీళ్ళన్నీ వంపేసి ఇలాగా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పాలు మరుగుతున్నప్పుడు అందులో నేను సగ్గుబియ్యం వేసుకుంటున్నాను, నానబెట్టిన సగ్గుబియ్యం వేసుకొని అవి బాగా ఉడికించుకోవాలండి. ముందు బాగా ఉడికిపోతే అవి బాగా పైకి వచ్చేస్తాయి, తేలిపోతూ ఉంటాయి. అలా ఉడికే వరకు ఉడికించుకున్న తర్వాత ఈలో ఇప్పుడు అందులోకి నేను పంచదారతో చేస్తున్నానండి పాయసం, బెల్లంతో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు అదే కప్పు phool makhana తీసుకున్నాను కదండి, అదే కప్పుతో పంచదార కూడా తీసుకున్నాను నేను. మీకు స్వీట్కి తగ్గట్టు వేసుకోండి, పర్లేదు. ఇప్పుడు ఆ పంచదార కూడా వేసి ఆ సగ్గుబియ్యం కూడా అట్లా ఉడికిన తర్వాత బాగా చిక్కగా అవ్వాలండి, ఉడికిపోవాలి. బాగా ఉడికిపోయిన తర్వాత మనం phool makhana అవి వేసుకోవాలి.
ఇప్పుడు పంచదార కూడా కరిగిపోయి ఇదిగోండి ఇలాగ సగ్గుబియ్యం అనేవి పైకి వచ్చేసినాయి చూసారా, బాగా చిక్కగా అయిపోయి. ఇప్పుడు అందులో ఇలాచీ పౌడర్ కూడా వేసుకుందాం. అలాగే పక్కన పెట్టుకున్న phool makhana ఉంది కదండి, అవి కూడా వేసేసుకోవాలి. ఇలాగా వేసుకొని బాగా ఉడికించుకోవాలండి ఒక పదిహేను నిమిషాల వరకు. మనకి పాలు అనేవి ఇంకా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ రెసిపీని తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా మంచిది హెల్త్కి. అలాగే నేను daily videos twelve o'clock అండి, ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ పిఎంకి అప్లోడ్ చేస్తాను, మీరు తప్పకుండా చూడండి. కొత్తగా చూసిన వారు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి. అలాగే కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కొంచెం ఇంటి చుట్టుపక్కల బాగా డిస్టర్బెన్స్గా ఉంటుందండి, మీకు కొంచెం ఇబ్బందిగా అనిపించవచ్చు, ఏమనుకోవద్దు, మరోసారి చెప్తున్నాను అందుకు. అలాగే ఇప్పుడు అదంతా ఉడికిపోయి దగ్గరికి వచ్చిన తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసుకోవాలండి. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని ఒకసారి బౌల్లో తీసేసుకోవడమేనండి. చాలా మంచిది, తప్పకుండా మీరు కూడా చేసి పెట్టండి మీ పిల్లలకి. Thanks for watching. Subscribe my channel.